హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time వచ్చేసి ఇప్పుడే ఫైవ్ థర్టీ అయిందండి. ఇప్పుడైతే లేచాను. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం ఐదున్నర నుంచి నైట్ పడుకునే వరకు నేను ఎలా ఉంటాను అనేది అయితే చూపిస్తానండి. రాత్రి తోమిన సామాన్లు అయితే ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవన్నీ అయితే చదురుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ అయితే నీట్గా పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే విండోస్ అయితే తీసుకుందాం, ఎందుకంటే విండోస్ తీయటం వల్ల చల్లటి గాలి అయితే లోపలికి వస్తుందండి. చూస్తూ ఉండండి. కసువు కొట్టి ఇల్లు కూడా అయితే తుడిచేసానండి నీట్గా. తుడిచేసి ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అయితే దీపం ఏమి వెలిగలేదండి, ఎందుకంటే ఊరికే గాలి వచ్చిపోతూ ఉంది. అందుకనేసి అయితే కడ్డీలు అయితే వెలిగించాను. అలాగే ఇంట్లో అయితే పూజ కూడా అయితే చేసేసుకున్నానండి. ప్రసాదంగా అయితే అటుకులు అయితే పెట్టేశాను. అటుకులు కూడా ప్రసాదం పెట్టొచ్చండి, అందుకనేసి అయితే అటుకులు కూడా అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఫస్ట్ అయితే పిల్లల కోసం అలాగే ఇంకా మా కోసం అయితే వేడి నీళ్ళు అయితే కాబెడుతున్నాము. మేము డే టైంలో కూడా అయితే డైలీ రోజు వేడి నీళ్ళే కాబెడతామండి. రోజుకు మూడు నాలుగు సార్లు అయితే కాబెడతాము. ఇంట్లో అయితే లెమన్ ఉందండి, లెమన్ అయితే వండేస్తున్నాను. మా హస్బెండ్కి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు. లెమన్ ఉంటే లెమన్ యూజ్ చేస్తామండి, లేదంటే నార్మల్ వాటర్ అయితే తాగేస్తాము. డైలీ మా హస్బెండ్ తాగకుండా నేనైతే డైలీ తాగుతానండి. ఆయనకి రోజు కోల్డ్ ఉంది, అందుకనేసి అయితే వేడి నీళ్ళు అయితే తాగుతున్నారు. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవండి, టమాటాలు, ఉల్లిపాయలు, ఆనియన్స్. ఇప్పుడు చట్నీ చేయడానికి కూడా మిరపకాయలు అయితే లేవు, ఒక్కటే ఉంది. దాంతో కాదనేసి కూరగాయలు తెచ్చుకోవటానికి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ కూడా ఉన్నాడు, బట్ నేనే తెచ్చుకుంటానండి. ఇలాంటి చిన్న చిన్నవి కూరగాయలు, సరుకులు ఇవన్నీ నాకు అందుబాటులో ఉన్నాయని అయితే నేనే తెచ్చుకుంటాను. మా హస్బెండ్ మీద ఆధారపడకుండా. ఆయన కాసేపు వర్క్లో ఉన్నాడు. అన్నీ ఇంటి దగ్గరే కాబట్టి నేనే అయితే తెచ్చుకుంటానండి. అగో మొన్న ఆయన దగ్గర తీసుకున్నాను, బ్యాక్ సైడ్ ఆయన దగ్గర వన్ థర్టీ అని చెప్పాడండి, వన్ థర్టీ ఎయిట్ ఎంతో. నేను మొబైల్ తీసిపోతే దీంట్లో అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, అది ఫోన్పే నెంబర్ నాకు తెలియదు మా హస్బెండ్ది. తర్వాత ఇస్తాను అంకుల్ చెప్పాను. సరే ఆయన తర్వాత ఏమన్నాడు, తర్వాత ఏమని చెప్పిండు మా హస్బెండ్ దగ్గరికి వన్ ఎయిటీ అని చెప్పిండంటే డబ్బులు ఏం పోతాయి, అందుకే ఆయన దగ్గరికి వాటర్లో.
తీసుకున్నా చెప్పినా కూడా లేదంతే అని చెప్పిండంట. మా హస్బెండ్ వాదించటం ఎందుకనేసి ఇచ్చేసిండండి. అందుకే ఇక్కడ సేట్ అయితే ఇంకొక సేట్ ఉన్నాడు, ఆయన బాగా క్లోజ్. ఆయన దగ్గర అయితే కొన్ని ఇంట్లో లేని సరుకులు కూడా అయితే తెచ్చుకుంటానండి. చూస్తూ ఉండండి. అలా చేయటం వల్ల ఆయనకేమొస్తుందండి, మొదటికే మోసం వస్తుంది కదా. ఇవన్నీ నేను వేరే షాప్లో తెచ్చుకునే బదులు ఆయన దగ్గర తీసుకుంటే ఆయనకు అసలు ఎంత డబ్బు వచ్చిండేది. ఆయన నీతిగా నిజాయితీగా అసలు డబ్బు చెప్పుంటే నేను డైలీ ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని. నా దగ్గర నుంచి డైలీ కస్టమరు, నేను ఏదో ఒకటి వెళ్తూనే ఉంటానండి. పాలు పెరుగు రోజు తీసుకుంటాను. ఒక మంత్లీనే నా నుంచి ఎంతో పోతాయి. ఆయన నీతి నిజాయితీగా ఇచ్చింటే ఆయనకు డబ్బు వచ్చేది, నాకు బాగుండేది. ఆయన అలా అబద్ధం చెప్పబట్టి మొదటికే మోసం వచ్చింది. ఇప్పుడు లా నష్టమైంది ఎవరికి, ఆయనకే కదండి. అలా ఎప్పటికీ చేయకూడదు. ఇదే అయితే దోశ అలాగే చట్నీ అయితే చేస్తున్నానండి. చట్నీ కోసం వేరుశనగ పప్పులు అలాగే పచ్చిమిరపకాయలు, దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసానండి. ఇవైతే బాగా రోస్ట్ చేశాను. ఇప్పుడు ఇవి ఆపుకొని ఇవి చల్లారేలోపు అయితే తెచ్చుకున్న కూరగాయలు అయితే సర్దుకోవాలండి. టైం అయితే వేస్ట్ చేయకూడదు. ఉదయాన్నే కసువు కొట్టాకైతే ఇవి గోధుమలు ఉన్నాయండి. చపాతీ పిండి కోసం అయితే నేను గోధుమలతోటే పట్టించుకుంటాను. గోధుమలు అయితే బాగా కడిగేసానండి. ఇలా చిల్లులు బొచ్చులో పోసి నీళ్ళు ఒడిచే వరకు అయితే ఉంచేసాను. ఇవి ఆనెక్కువ ఎండ వచ్చినాకైతే మిద్దె మీదకి వెళ్ళేసి ఆరేసి రావాలండి. దీంట్లో ఎక్కువైనాయి అనేసి కొన్ని అయితే చాట్లో కూడా అయితే తీసుకున్నాను. అంటే సగం డ్రై అయ్యాయి. పావురాలు భయం అండి బాబు, పోసి రావాలి ఆనెక్కు. ఇప్పుడు ఇవన్నీ అయితే సదురుకుంటానండి అవి చల్లరేలోపు. చట్నీ కూడా అయితే పట్టేసానండి. పట్టేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. దోశ పిండి కూడా అయితే ముందుగానే ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసి పెడతానండి. నేను ఓ గంట గంటన్నర ముందు నుంచే తీసి పెడతాను. ఉదయం లేచినామంటే ఏ టిఫిన్ చేస్తాను అది ఫ్రిడ్జ్లో ఉండే పని అయితే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ముందే ఆరు గంటలకల్లా తీసి పెడతానండి. మనం చేసుకోబోయేసరికి అదంతా నార్మల్ టెంపరేచర్కి అయితే వస్తుంది. ఉప్పు కూడా కలిపేసుకున్నానండి. వాళ్ళు లేయకముందే వాళ్ళకి కావాల్సినవి అయితే అన్నీ ముందే రెడీ చేసి పెట్టానండి. స్నానం చేయించినాక వేయటానికి ఇద్దరి అయితే యూనిఫామ్స్, టై, బెల్ట్, బొట్లు అన్నీ అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ స్నాక్స్ కోసం అయితే సింపుల్గా క్యారెట్ అయితే పెట్టానండి. క్యారెట్ కూడా మా పిల్లలు ఇద్దరు చక్కగా తినేస్తారు. మా ప్రణతి అయితే బాగా తినేస్తుంది. ఫస్ట్ అయితే మా ప్రణతిని రెడీ చేశానండి. అమ్మాయి కదా, జడలన్నీ వేయాలి. ఫస్ట్ అయితే ఆమెను రెడీ చేశాను. ఈయనదేముంది, స్నానం చేయటం, యూనిఫామ్ వేయటం. సారు ఇప్పుడు లేచిండు, పెద్ద సారు ఇప్పుడు లేచిండు. స్నానం చెప్పి తప్ప.
జుట్టు పైన గాలికి వస్తుంది. మళ్ళీ సాయంత్రం చెరిగి మీరు స్కూల్కి పోతే మళ్ళీ పైన ఎండ పెట్టొచ్చి కాసేపు ఆడే ఉండొస్తాను నేను. దోశలు అయితే పోసానండి. మా వాడికి కూడా అయితే స్నానం చేపించి యూనిఫామ్ వేసేసి అన్నీ అయితే పెట్టేశాను. దోశలు కూడా అయితే పెట్టేస్తున్నాను. తుడుస్తా లాస్ట్లో. ఓకే, ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే తీసుకెళ్తున్నామండి. రోజు ఇద్దరు వెళ్ళాలి. మా హస్బెండ్ లేనప్పుడు నేను ఒక్కదాన్నే మెయింటైన్ చేస్తాను. కానీ మా హస్బెండ్ ఒక్కడు పొమ్మంటేనేమో వాడు ఏడుస్తాడు, నువ్వు కూడా రానేసి అయితే నన్ను కూడా తీసుకెళ్తాడు. ఇంకా నాకు కూడా పని ఏముందనేసి ఇంకా నేను కూడా సరే వదిలేసేద్దామనేసి అయితే ఇంకా నేను కూడా వెళ్ళాను. దగ్గరేనండి, కానీ ఆయన ఇద్దరు మెయింటైన్ చేయలేక ఇద్దరు ఎత్తుకోమంటారు. వాడు ఎత్తుకోమంటాడు, మా ప్రణతి ఎత్తుకోమంటది. ఇద్దరు నెట్ ఎత్తుకుంటాడు చెప్పండి. పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టొచ్చామండి. వదిలిపెట్టొచ్చాక మా హస్బెండ్కి దోశ ఉంటే ఉల్లికారం కంపల్సరీ కావాలి. అందుకైతే ఉల్లికారం కూడా అయితే చేశానండి. దోశలు కూడా అయితే పోస్తున్నాను. రెడ్డిగా ఎంత బాగా వచ్చింది. ఇప్పుడైతే తినేసేయాలండి. ఇంకా తిన్నాకైతే వచ్చిన సామాన్లు కూడా అయితే కడిగేసానండి. పిల్లల కోసం అయితే ఈరోజు బెల్లం సున్నుండలు అయితే చేస్తున్నాను. వీటినైతే బాగా రెడ్డిష్గా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చల్లారేలోపు అయితే దొండకాయలు అయితే కోసుకుంటానండి. మధ్యాహ్నం దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి చల్లారేలోపు అయితే ఇవి కూడా అయితే కోసేసుకుంటాను. మిద్దె పైకి అయితే వచ్చానండి. గోధుమలు కూడా అయితే ఎండబెట్టాను. అవి కోసి ఏవో కింద కోసుకునే బదులైతే పైనే కోసుకుందామని అయితే వచ్చాను. అంటే పావురాలు వస్తాయండి. వాటిని తోలుకుంటా కాసేపు అయితే కోసుకోవచ్చని వచ్చాను. కూరగాయలు అయిపోయినాక దానిపైన అయితే ఒకటి పతలాటి పతలాటి అయితే ఒక గుడ్డ అయితే కప్పిపోతానండి. ఇంకా అవే ఎండుతూ ఉంటాయి. ఈరోజు ఎండకున్నా రేపైనా ఎండుతాయండి. నేను వచ్చి చూసుకొని కూడా మూడు ఫ్లోర్లు ఎక్కాల. మాది వచ్చేసి సెకండ్ ఫ్లోర్, ఈ మేడ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. అమ్మ ఇంకా వచ్చింది. ఇక్కడ ఏమి ఎండబెట్టుకుంది ఇదే బాధ అండి. ఎండ బాగానే ఉంటుంది కానీ పావురాలు వస్తాయి. కింద పాప ఏడుస్తూ ఉంది. ఇప్పుడు ఈ బెండకాయలు ఎట్ట ఒక అరగంట పడుతుంది కాబట్టి అరగంటలో కాసేపు అయితే ఎండిపోతాయి. ఒక క్లాత్ అయితే కప్పి వెళ్తాను. దొండకాయలు అయితే మొత్తం కట్ చేసుకున్నానండి. అలా ఒక వైట్ క్లాత్ అయితే కప్పేసి వెళ్తున్నాను. ఎండ వస్తుంది, మరీ అంత ఎండే ఉండదు. వంట అయిపోయినాక మా ప్రణతికి ఇచ్చొచ్చి మా శ్రీహాన్ని తీసుకొని వచ్చి నేను తినేసి ఇంకా మధ్యాహ్నం వచ్చామంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఈడే ఉంటాము. అప్పుడైతే ఆరిపోతాయండి. ఇప్పుడు కుదరదు, క్లాత్ ఉంది కాబట్టి మా పావురాలు కూడా ఏమంతకేం తినవు. నేను మా హస్బెండ్ని పైన పైన కొత్త లేట్ అయితే బియ్యం కడిగి పెట్టమంటే ఏది ఇంత డబ్బా కడిగి పెట్టినావు? ఇంత పెద్ద డబ్బా కడిగి పెట్టిండు. ఇప్పుడు శరాలు పోసుకొని మళ్ళీ కడుక్కోవాలబ్బా, డబ్బులు పని పెడతాడు మా సారు. ఒక పక్క అయితే దొండకాయ ఫ్రై కూడా అయితే చేస్తున్నానండి, ఒక పక్క రైస్ కూడా అయితే వండేస్తున్నాను. ఇద్దో పౌడర్ కూడా అయితే మిక్సీ పట్టేసానండి. ఇప్పుడైతే నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. మా హస్బెండ్ పొద్దున్నుంచి ఉన్నాడు, ఇప్పుడు పోయిండబ్బా, పదకొండు గంటలకు పోయిండు సైట్కి. పొద్దున ఐదున్నర నుంచి నిమిషం ఖాళీ లేదండి, చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, అదో ఇదో అదో ఇదో. సమయాన్ని వృధా చేయటం అనాలా, కష్టపడటం అనాలా? కామెంట్ చేయండి. ఉదయం నుంచి అయితే అసలు ఒక్క నిమిషం కూడా తినేటప్పుడే కూర్చున్నానండి, అంతే. ఇంకా one by one one by one one by one చేస్తూనే ఉన్నా. చేశాక మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళకి బాక్స్ ఇచ్చి రావాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక డబ్బాకైతే చేసి పెట్టాను. ఇవి చేసరికే ముప్పావు గంట టైం పట్టిందండి. ఇంకా రౌండ్గా అయితే చేయలేదు, కొన్ని కొన్ని రౌండ్ చేశాను, అన్నీ ఇట్లా అన్నప్పుడు ఆ షేప్ అయితే చేశాను. కూర కూడా అయితే రెడీ అయిపోయిందండి. మా ప్రణతికి అయితే బాక్స్కి కూడా అయితే కలిపేస్తున్నాను. కలిపేసి అయితే తీసుకెళ్తానండి, ఎందుకంటే ఇప్పుడే తినేస్తుంది కాబట్టి కలిపేసి ఒక స్పూన్ ఇస్తే ఆమె అయితే తినేస్తుంది. మా వాడిని కూడా అయితే తీసుకొని వచ్చానండి. వాడికి ఆడుకొని కొన్ని బొమ్మలు. మిద్దె మీదకి వచ్చామండి, మళ్ళీ వాడి దగ్గర ఉందామనేసి. మా వాడికి ఇంక మధ్యాహ్నం టైం అయింది కదా, అన్నం తీసుకొచ్చాను. ఒక గంట అన్న ఉందామని. వాటర్ బాటిల్. మా వాడు ఖాళీకి కూర్చోలేడు కదండి, వాడికి కొన్ని బొమ్మలు. ఫస్ట్ సున్నుండ తింటున్నాడు, ఇందాక చేశాను కదా. నచ్చిందమ్మా? బాగుందా? సూపర్ అనా? సూపర్. అత్తనా ఆయండి చూడండి, ఇట్లా పెడుతుంటే అట్ట కాదంట ఇత్తంట. ఎత్త అత్తనా సూపర్ అంటే నీ మొక్కమేం కాదు. అన్నం కూడా పెడతానండి వాడికి, వాడు తిన్నాక నేను కూడా తినేస్తా, ఇదే ఇద్దరికి కదా. మబ్బు మాత్రం ఫుల్గా లేచిందండి. అదిగో సన్నగా వర్షం కూడా అయితే పడతా ఉంది, సన్నగా పడుతుందండి. ఇప్పుడే మబ్బు చూసే నేనైతే అవైతే తీసుకొని వచ్చేసాను. వర్షం పడుద్దా మళ్ళీ అయిపోద్దో తెలియదు. మబ్బు మాత్రం ఫుల్గా ఉందబ్బా. మా వాడు పాపం టీవీ పెట్టుకున్నాడు, బొమ్మలు చూస్తూ చూస్తూనే బజ్జుకున్నాడు. మా ప్రణతి కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చి డ్రెస్ అయితే చేంజ్ చేశానండి. మా ప్రణతి కూడా సున్నుండలు చేశానని చెప్పాను, వచ్చి రాగానే తింటుందండి. సున్నుండలు ఎక్కువ మా ప్రణతికే ఇష్టం మా వాడికన్నా. మా వాడు ఏడుస్తున్నాడు, వద్దులు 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 వద్దులు, sorry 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 sorry.
బట్టలు కూడా అయితే పిండేసి మిద్దె పైన అయితే ఆరేసానండి. ఈ మధ్యకాలంలో రోజు సాయంత్రమే వాష్ చేస్తున్నాను, ఎందుకంటే ఉదయం వాష్ చేసినా కూడా ఆ ఎండకి పూర్తిగా ఆరటం లేదండి. అందుకే ఇప్పుడు సాయంత్రం వేసామనుకో, ఈ నైట్ సగం ఆరుతాయి, మిగిలిన బ్యాలెన్స్ అయితే రేపు రేపంతా అయితే ఆరిపోతాయండి. అందుకోసం అయితే సాయంత్రమే వాష్ చేస్తున్నాను.
ఇంకా పని అయితే చాలా ఉందండి. కసువులు ఉడ్చాలి, పిల్లలకు పాలు కాబెట్టాలి, హోంవర్క్లు రాపియాలి, చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఇంకా పని అయితే ఉందండి. మళ్ళీ సాయంత్రం వంట చేసుకోవాలి. చూస్తూ ఉండండి.
అలాగే దువ్వాన్లు కూడా అయితే వాష్ చేశానండి. మొన్ననే వాష్ చేశాను, మళ్ళీ ఈరోజు అయితే వాష్ చేశానండి. పిల్లలకి చుండ్రు రోజు దువ్వుతాం కదా, ఆయిల్ హెయిర్ తల పోసినప్పుడు రెండు దువ్వాన్లు కూడా అయితే క్లీన్ చేశాను. ఇప్పుడైతే పాలు కాబెట్టాలండి. పాలు కూడా అయితే పూర్తిగా చల్లారిపోయాయండి. ఉదయం ప్యాకెట్ తెచ్చాను కదా, అది ఇప్పుడే ఎమ్మటే కాబట్టకుండా రెండు గంటల ముందే తీసి పెడతానండి. నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు దీంట్లో కొద్దిగా నీళ్ళు అయితే పోసి పాలైతే కాబెడతాను. సాయంత్రం అయితే పిల్లలిద్దరికైతే హోంవర్క్లు రాపిస్తున్నానండి. మా వాడు యాపిల్లో డ్రాయింగ్ వేస్తా అన్నాడు, అందుకే నాలుగు నువ్వే ఆతుకుంటావా? వేసుకో. రెడ్ కలర్ వేయాల్సింది యాపిల్, ఆ కలర్ కాదు రెడ్ కలర్ ఏది తీసుకో. నువ్వు మెలకు నుండు వాడికి ఇద్దాం, చూద్దాం వాడు వాడు తీసుకుంటా చూద్దాం. వాడు పెట్టావమ్మా రెడ్ కలర్ ఏది? అదేనా? వేసుకో దొంగ పిల్ల. అదే రెండు ఒకటే, రెండు ఒకటే అయ్యి నాన్న. వాడు వాడేసుకుంటాడు. మా ప్రణతికి అయితే అంతలోపు హోంవర్క్ రాపిస్తానండి. నోట్లో పెన్సిల్ది. నైట్ అయితే అన్నం వండేసానండి. మధ్యాహ్నం దొండకాయ ఫ్రై ఉంది కదా, దాంట్లోకి అయితే రాగి రొట్టెలు అయితే చేస్తున్నాను. బాగుంటాయండి రాగి రొట్టెలు. దీన్ని కొంచెం పతలా చేశాను కదా, ఇంకొంచెం బాగా క్రిస్పీగా కాల్చుకుంటే బాగుంటాయండి. మా హస్బెండ్ మెత్తగా ఉంటే కన్నా క్రిస్పీగా ఉంటేనే చాలా ఇష్టం. మూడే రెండు చేసింది, ఒకటి రెండు మూడు చాలు. మళ్ళీ ఇవి రేపటికున్న రాగి రొట్టెలు గట్టి పడతాయి, అప్పటికప్పటికే తినేయాలి. ఇంకా తిన్నాకైతే గ్యాస్ స్టవ్ అంతా గలీజ్ అయిపోయిందండి. ఆ రొట్టెలు అవన్నీ చేశాను కదా, ఉదయం మధ్యాహ్నం అంతా సోప్ వేసి నీట్గా కడిగేసానండి. కడిగేసి అయితే తుడిచిపెట్టుకున్నాను. అలాగే వెనక వాళ్ళు కూడా అయితే శుభ్రంగా ఏ రోజు ఆ రోజే క్లీన్ చేసుకుంటానండి. ఒకే రోజు చేసుకోవాలంటే జిడ్డు జిడ్డు ఎక్కువ అయిపోతుంది. ఏ రోజు ఆ రోజు అనుకో సింపుల్గా ఉంటుంది. నేను ప్రతిరోజు నైట్ ఇలానే చేసుకుంటానండి. అలాగే కింద కబోర్డ్స్ కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను. రోజు చేసుకుంటానండి ఇదే సేమ్ రొటీను. మా వాళ్ళు అక్కడ వాళ్ళు చేసే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. మా హస్బెండ్ కూడా అయితే వచ్చేసాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.